నమస్తే friends, welcome back to Blossom channel. Vasudeva భజన మండలి, నగర సంకీర్తన మండలి వారు కలిసి తిరుపతి వారి ఆధ్వర్యంలోనండి కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అత్తూరు నాగేశ్వరరెడ్డి గారి మామిడి తోటండి, దానిలో ఇలా చక్కగా చేసుకుంటున్నారు. నెల్లి చెట్టుకి దీపాలు వెలిగించి అక్కడ పూజ చేసి ఆ తర్వాత గోమాతకు కూడా పూజ చేశారు. భక్తి శ్రద్ధలతో
సార శాస్త్రసార మంత్రసార తలోదరి సుధార నిత్యదుద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరా సర్వోపది దుష్ట శాంత గీతా కళాత్మిక గంభీరా గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మ రామ సుధా స్మృతి సంసార
చేస్తున్నారండి. ఇక్కడ లలిత సహస్రనామ పారాయణము చేస్తున్నారు. ఉసిరి చెట్టు దగ్గర చూడండి, ఉసిరి చెట్టుకి ఇలా పూజ చేసి లలితా సహస్రనామాలు పారాయణము చేసుకుంటున్నారు. సాంప్రదాయ దుస్తులు ధరించి
యజ్ఞప్రియ వీరగోష్ఠి ప్రియ వీర్య నైష్కర్మ్య నకలన కళ్య విదగ్ధ వైభవ తత్వాతీత తత్వమయీ తత్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదా శివ కరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధనుస్మర ముఖాంబుజ కౌళిని కేవల గుహ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ శృతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి సుధా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి శుభకరి శువేషాఢ్య సువాసిని సువాసినర్చన ప్రీత శోభన శుద్ధ మానస బిందు తత్పర సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపుర శ్రీశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి.
ఎంత చక్కగా ఉందో చూస్తుంటే. సుమారు నాలుగు వందల మంది భజన కళాకారులండి.
లలితాంబిక.
కాదు, ఇటు ఇటు పెట్టేస్తామా సార్? ఇటు రండి, ఇటు పెడదామా?
విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివ శక్తైక రూపిణి లలితాంబిక.
ఓం పెడేసి శివలింగం శివలింగం వేద్దాం కింద ఓం వేసేస్తాం. ఇటు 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 వేసేద్దాం.
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నా సహస్రగుంజగుః ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ
ఓం వేస్తాం ఇక్కడ, ఓం వేసి శివలింగం వేస్తాం, దీపాలు పెట్టేది.
ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు చూడండి. శివలింగము ఏర్పాటు చేసి దానికి పూలంతా కూడా బాగా అలంకరించారు. ఇక్కడ ఉసిరి చెట్టుకి కింద దీపాలు వెలిగిస్తున్నారు. ఎంత చక్కగా వెలిగించారో చూడండి. ఓం వేశారు. ఓం చుట్టూ శివలింగం చుట్టూ ఇలా వెలిగించారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.